ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ త్వరలో ఒక పెద్ద లాటరీ తగలబోతోంది బిడ్డ. ఈ దేవుని అనుగ్రహంతో నీకు లాటరీ తగలబోతోంది. 500 కోట్లకి నువ్వు అధిపతివి కాబోతున్నావు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ఆ లాటరీ ఏ దేవుని అనుగ్రహంతో నీకు తగలబోతోందో, ఎప్పుడు తగలబోతోందో ప్రతి ఒక్కటి కూడా నువ్వు తప్పకుండా విని తీరాలి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు, అశ్రద్ధ చూపకు. ఒకవేళ ఈ సమయంలో నిర్లక్ష్యం చేసిన, అశ్రద్ధ చూపిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. బంగారం లాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ, అందుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. అసలు బాబాగారు ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఆ లాటరీ ఏంటి, ఏ దేవుడి అనుగ్రహంతో తగలబోతోంది, ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. సరైన బట్టి రిజల్ట్ లేక ఇబ్బంది పడిపోయి ఉంటారు. ఒకసారి ఆఖరిసారి అన్నట్టుగా ప్రయత్నించి చూడండి. ఆఖరిసారిని ఎందుకు అంటున్నాను అంటే, ఇక్కడ ప్రయత్నించాక ఇంకో వేరే చోటుకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గురువు గారు చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. ఎంతటి మొండి సమస్యలనైనా పరిష్కరించి ఇచ్చేస్తారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికేసినంతలో పరిష్కారం చూపించడంలో దిట్టని చెప్పాలి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. వశీకరణ అంటే వేరేలాగా కాదండి. ఇంట్లో భార్యాభర్తలు కానీ, అత్త కోడళ్ళు కానీ, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద మధ్య కూడా ప్రేమానురాగాలు తగ్గిపోతూ ఉంటాయి. వాటి కోసం కూడా ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్లో మీకు ఏవైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, బిడ్డ నాకు తెలుసు నీకు డబ్బు అవసరం ఎంతుందో తెలుసు, డబ్బు ఇబ్బందులు ఎంత పడుతున్నావో తెలుసు. అందుకోసమనే నీకు ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చా తల్లి. ఒక అద్భుతమైన అవకాశాన్ని నీ ముందు ఉంచబోతున్నాను. జాగ్రత్తగా అందిపుచ్చుకో. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. అతి త్వరలో లాటరీ తగలబోతోంది నీకు. త్వరలోనే 500 కోట్లకు అధిపతి కాబోతున్నావు.
నువ్వు కలలో కూడా ఊహించినటువంటి అద్భుత ఫలితాలు అనేవి ఇప్పుడు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. అసలు నీకు ఎలా ఉండబోతోంది, ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతోంది, నీ జీవితం ఎలాంటి మలుపులో తిరగబోతోంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విని తెలుసుకోవాల్సిందే బిడ్డ. ఎందుకంటే ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నావో నువ్వు, కాబట్టి ఇప్పుడు నీకు ఇంతటి అదృష్టం వచ్చిందని కూడా చెప్పాలి. ఇక ముందు నీకు వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే గనక వ్యాపారం చేసే వారికైతే చాలా చక్కగా ఉంటుంది. అందులోనే ఎంతో అద్భుతమైన లాభాలను చూడబోతున్నావు. ఏమైనా పెట్టుబడులు పెట్టేటట్లు గనుక ఉంటే చాలా లాభాలు కూడా నీకు ఇందులో రాబోతూ ఉన్నాయి. ఇక ఒక్కసారి నీ ఆర్థిక పరిస్థితి కనుక చూసుకుంటే, ఆర్థికంగా ఎలా ఉన్నావు, నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే డబ్బుకు లోటైతే అస్సలు కనిపించదు బిడ్డ. ఆకస్మిక ధనలాభం అనేది కూడా నీకు కనిపిస్తుంది. కొంతమందికి అనుకోకుండా డబ్బు అనేది వచ్చి పడుతూ ఉంటుంది. అంటే చూసినప్పుడల్లా నువ్వు ఏ జన్మ పుణ్యం చేసుకున్నావో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజుల క్రితం కూడా కింద స్థాయిలో ఉన్న నువ్వు ఒక్కసారిగా ఇంత డబ్బు బాగా సంపాదిస్తున్నావని చెప్పి నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో అని నోరెళ్ళబెడతారు, నోటి మీద వేలేసుకుంటారు. గతంలో నిన్ను చీకొట్టి వెళ్ళిపోయిన వారే మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వచ్చి నీ కాళ్ళు మొక్కుతారని చెప్పాలి బిడ్డ. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు నీకు మంచి శుభమే కలుగుతుంది. మంచి ఫలితాలనైతే ఇప్పుడు నువ్వు చూడబోతున్నావు. అయితే ఇంకా కూడా నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని నువ్వు చూస్తావు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇన్నాళ్ళు కూడా ఏవైతే కలలు కన్నావో, నా జీవితం అలా ఉండాలి, ఇలా ఉండాలి, నేను అంత డబ్బు సంపాదించాలి, ఇలా ఇల్లు కట్టాలి, అలా వ్యాపారం మొదలు పెట్టాలి అని ఎలా అయితే కలలు కన్నావో అది నీ కల అన్నది ఈ సమయంలో నీకు నిజం కాబోతూ ఉంది. ఇన్నాళ్ళు నువ్వు కన్న కలలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎవరో ఒకరు అడ్డుపడుతూ వచ్చారు. అది నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు. వివిధ కారణాల వల్ల నిన్ను ఆపుతూ వచ్చారు, నిన్ను అడ్డుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళ సహకారం కూడా ఇప్పుడు లభించబోతోంది. ఎందుకంటే నీ సమయం అన్నది అదృష్టంగా మారబోతోంది. నువ్వు విదేశానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది బిడ్డ. ఇన్నాళ్ళు కూడా నీ ఇంట్లో వాళ్ళు నీ మీద ప్రేమతో వెళ్లకుండా ఆపారు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. సరే, నా బిడ్డ ఇంత ఎదుగుతానని కోరుకుంటూ ఉంటే నేనెందుకు ఆపాలి అని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మంచి సంపాదన పెరిగే అవకాశం ఉంది. అయితే అందరినీ కూడా ఒకే స్థాయిలో చూసే లక్షణం బిడ్డ అనేది. కింద స్థానం ఉన్నవారినైనా సరే, పై స్థానం ఉన్నవారినైనా సరే, ఎవరైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది నీకు ఉంటుంది.
అలాంటి నీకు ఇప్పుడు అదృష్టం రావటానికి కారణం కూడా ఇదే అని చెప్పాలి. నీలో కల్మషం ఉండదు, మోసం ఉండదు, ఎవరైనా ఒక్కటే కదా అని చూస్తావు. నీకు ఇప్పుడు ప్రతి విషయంలో కూడా అదృష్టమే కలిసి వస్తుంది. అలా నీకు వచ్చిన దాంట్లో కూడా కొంచెం సహాయం చేయటానికైతే ప్రయత్నించు బిడ్డ. ఒక్కదానివే దాచుకోకు, ఉంచేసుకోకు. సహాయం కోరి ఎవరైతే వస్తారో వారికి తప్పకుండా కాదు లేదు అనకుండా తోచినంత సహాయం చేయి. దానికి తగ్గట్టు నువ్వు ఫలితం అనేది కూడా నీ జీవితంలో తప్పకుండా అందుకుంటావు. ఎలాంటి మనస్తత్వం నీది అంటే అందరూ బాగుండాలి, నేనొక్కనే కాదు నాతో పాటు అందరూ బాగుండాలి అన్న తపన నీలో ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ సమయంలో నువ్వు ఏదైతే ఆలోచనలు చేస్తావో, సొంతంగా ఇల్లు కట్టుకోవాలన్నా, భూములు కొనాలి అన్నా, కార్లు కొనాలి అన్నా, వాహనాలు కొనాలి అన్నా ఈ సమయంలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి బిడ్డ. అలాంటి అద్భుతమైన గడియలు నీ జీవితంలోకి వచ్చాయి. ఇక ఇది వరకు కూడా నువ్వు ఏవైతే మధ్యలో ఆపేశావో, ఇల్లు కట్టడం కానీ ఒక పని కానీ, ఆ పని మళ్ళీ ఇప్పుడు పూర్తి కాబోతోంది. ఇన్నాళ్ళు కూడా నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు తీర్చగలనా లేదా, మరి ఈ ఇల్లు మళ్ళీ కడితే ఆ అప్పులను నేను తీర్చగలనా, మరింత ఎక్కువ అప్పులు అయిపోతాయేమో, ఎప్పుడు తీరుస్తానో ఏంటో అని అలా ఆగిపోతూ వచ్చావు. ఎప్పుడో ఒకప్పుడు టైం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని మధ్యలోనే వదిలేసిన పనులు ఎన్నో ఉన్నాయి. డబ్బు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని వదిలేసిన పనులు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది మీకు కొంచెం అనుకూలంగానే ఎప్పుడు కనిపిస్తోంది బిడ్డ. నువ్వు ఏవైతే మధ్యలో ఆపేశావో ఆ పనులన్నీ కూడా చకచక పూర్తి అయిపోతాయి. ఏవైతే మధ్యలో వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళిపోయావో ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తావు. ఒక మంచి పేరు కూడా తెచ్చుకుంటావు. కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయనే చెప్పాలి. దేని గురించి కూడా ఎక్కువ ఒత్తిడికి లోనవ్వకు బిడ్డ. ఏదైతే మంచి లభిస్తుందో అది ఖచ్చితంగా అదే చెయ్యి. అయితే ఒక ఉన్నతమైన పదవికి నువ్వు చేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. నీకు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలో చూస్తావు కాబట్టి ఇప్పుడు ఇంతటి మార్పు వచ్చిందని చెప్పాలి. ఇది మంచి మనసు కాబట్టి ఇంతటి అద్భుతమైన మార్పు అని చెప్పాలి. అలాగే నువ్వు ఎంతో కాలంగా కలలు కంటున్నావు కదా, నా ఇంట్లో వాళ్ళకు కానీ నాకు కానీ ఒంటి నిండా బంగారం కొనాలి, కారు కొనాలి, ఆ కారులో వాళ్ళను తిప్పాలి, అటు ఇటు తిప్పి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అని ఎన్నాళ్ళుగానో కలలు కంటూ వస్తున్నావు. ఎన్నో ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నావు. అవన్నీ కూడా ఈ సమయంలో తప్పకుండా చేస్తావు, నెరవేర్చుకుంటావు కూడా బిడ్డ. అయితే ఒక్క విషయాన్ని నువ్వు బాగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే గతంలో నిన్ను ఎవరైతే మోసం చేశారో, అంటే నీ వ్యాపారానికి సంబంధించి లేదా వివిధ కారణాల వల్ల నిన్ను ఎవరైతే మోసం చేశారో వారితో నువ్వు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడటం అనేది మంచిది కాదు. అంటే వారు మారిపోయిన నీతో చెప్పినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఏదో మూల మోసం చెయ్యాలనో లేదో ఏదో ఒక భావన అయితే ఖచ్చితంగా ఉంది. ఆ భావన వారిలో పోయే అంతవరకు కూడా కేవలం స్నేహంగా మాత్రమే మాట్లాడు, అంతేకాని నీ విషయాలు సొంత విషయాలను ఏవీ కూడా పంచుకోకు.
ఇక నీ కుటుంబానికి సంబంధించి, నీ వ్యాపారానికి, నీ డబ్బుకు సంబంధించిన ప్రతి విషయము కూడా అందరితోనూ చెప్పేసుకోకు. ఏది చెప్పాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పు. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు అంతా మంచిగా జరుగుతుంది బిడ్డ. దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు నీకు ఫలితమే కలిసి వస్తుంది. అలానే సంతానం కలగటం లేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ, నీకు తప్పకుండా సంతాన యోగం అనేది ఈ సమయంలో సిద్ధించబోతోంది బిడ్డ. నీ ఒడిలో ఆడుకునే ఒక పేగుబంధం రాబోతోంది. దీని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పాలి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి దేని గురించి కూడా ఎక్కువ ఆలోచించకు. గతంలో నీ దగ్గర డబ్బు లేనప్పుడు, పేరు లేనప్పుడు ఏదైతే గౌరవం కోల్పోయానని బాధపడుతూ ఉన్నావో అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి పొందగలుగుతావు. నీకు మంచి పేరుతో పాటు మంచి గుర్తింపు కూడా తప్పకుండా వస్తుంది. మంచి హోదాలో నువ్వు స్థిరపడబోతున్నావు. అయితే ఎవరైనా నిన్ను చూడగానే ఇప్పటికీ కూడా వారి కష్టాలను నీతో పంచుకుంటే వారి బాధ కొంచెం తీరుతుంది, ఆ సమస్యకి ఏదైనా పరిష్కారం నువ్వు చూపిస్తావు అన్న ఆశతో ప్రతి ఒక్కరూ కూడా నీకు చెప్పుకోవాలి అని తాపత్రయపడుతూ ఉంటారు. అయితే ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం కూడా చేస్తూ ఉంటావు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగటానికి అవకాశం అనేది వస్తుంది బిడ్డ. స్నేహితులతో ఎక్కువ సమయం గడిపేస్తూ ఉంటావు. స్నేహితులంటే చాలా ఇష్టం కూడా నీకు. అంతేకాదు వారి కష్ట సుఖాలలో కూడా భాగం పంచుకుంటూ ఉంటావు. అయితే స్నేహితులకి ఏదైనా కష్టం వచ్చిందంటే పరుగు పరుగున వెళ్ళిపోతావు. వారిని ఆదుకోవటంలో ఎప్పుడు కూడా ముందుంటావు, నీ చేయూత అందిస్తూనే ఉంటావు. కానీ నీకు ఒక్కొక్కసారి కోపతాపాలు కూడా విపరీతంగా వచ్చేస్తుంటాయి బిడ్డ. అందువల్ల వెనక ముందు ఆలోచించకుండా బంధువులతోనో స్నేహితులతోనో తగాదాలు పెట్టేసుకుంటూ ఉంటావు. అయితే మనసు మాత్రం చాలా సున్నితమైన మనసు. అలాంటి మనసును చూసే ప్రతి ఒక్కరూ కూడా నిన్ను గౌరవిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా నీకు మర్యాదనిస్తూ ఉంటారు. అయితే అనవసరపు ఖర్చులు మాత్రం చాలా తగ్గించాలి తల్లి. నువ్వు అనవసరమైన ఖర్చులు ఎక్కువ పెడుతుంటావు. అయితే నిన్ను ఆశ్రయించి కొంతమంది తిరుగుతూనే ఉన్నారు. అలాంటి అనవసరపు ఖర్చులన్నింటినీ కూడా తగ్గించుకోవాలి బిడ్డ. ఇక ఎంత మంచి మనసు ఉన్న నీకు ఇంత మంచి సమయం కలిసి వచ్చేటప్పుడు, అన్ని పనులు చకచక పూర్తి అయిపోతున్నప్పుడు నీకు వస్తుంది చూడు నీ కళ్ళల్లో ఆనందం, మానసిక ఆనందం. అంతకంటే విలువైన సొమ్ము ఇంకొకటి ఉందా? ఇది 500 కోట్ల కన్నా ఎక్కువ విలువ చేసే సంతోషమే కదా బిడ్డ. 500 కోట్లను మించిన సంతోషం అన్నది నీ ఆత్మ సంతృప్తిలో ఉంటుంది, నీ జీవితం సజావుగా జరగటంలో ఉంటుంది, నీ కష్టాలు తీరిపోవటంలో ఉంటుంది.
అంతకు మించిన ఆనందం ఇంకెక్కడుంది చెప్పు. ఇక నిజంగా నీకు డబ్బు అవసరం ఉందని తెలుసు. ఆ డబ్బు ఏదో ఒక విధంగా నీకు అందేలా నేను చూస్తాను బిడ్డ. అది నీకు రావాల్సింది కావచ్చు, నీ పూర్వీకులది కావచ్చు, నీ అత్తింటి తరపుది కావచ్చు, ఏదో ఒక తరపుది నీకు చెందాల్సినది నీకు చెందేలా ఈ సాయి చేస్తాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.